మీ పేరు తాత?
మల్లయ్య, గాదె మల్లయ్య, కరీంనగర్ నుంచి వచ్చినండి నేను.
ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఆ!
అయితే ఎల్ఆర్ఎస్ కోసానికి తిరిగి తిరిగి వేసారిపోయినా.
చెప్పండి.
ఇవాళటికి రేపటికి లాస్ట్ డేట్ ఉన్నది.
హ్మ్.
నేను పైసలు కట్టి కూడా 5 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నా. కానీ ఆ వెనక చాలా వెనకటి అన్నీ విడిచిపెట్టి ఇప్పటి వాళ్ళకే పర్మిషన్ ఇస్తాను.
హ్మ్.
మరి నేను కట్టలేదు. ఇవాళ లాస్ట్ డేట్, రేపు లాస్ట్ డేట్ అని ఇవాళ కూడా నేను కరీంనగర్ నుంచి వచ్చిన. ఇంతకుముందు కూడా 10 సార్లు వచ్చి ఇక్కడ కూడా ఇచ్చిపోయినా. ఏమి అది చేస్తలేరు, ఎవరు దాన్ని కన్సిడర్ చేస్తలేరు.
ఓకే.
దానికోసానికి వచ్చి కానీ పంపిస్తాము, చూస్తాం, పో ఇచ్చేసిన కదా, మొన్న కూడా వచ్చిన కదా నువ్వు అని అన్నాడు.
మరి ఈరోజు వచ్చి కలిసిర్రు కదా! ఏమంటున్నారు? అధికారులు ఏమంటున్నారు?
ఒక మొన్న కాదు, ఎప్పుడు వస్తూనే ఉన్నా సార్ అని చెప్పి కూడా చెప్పాను.
హ్మ్.
మరి ఏంది మా బాధ అని అది చేసుకోవాలని పర్మిషన్ కావాలి అంతే.
ఇప్పుడు మీకు ఆ ఇల్లు కావాలని ఓకే.
ఇప్పుడు పర్మిషన్ అంటే లక్షల రూపాయలు అవుతుంది.
హ్మ్.
మాకు అప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు పర్మిషన్ ఉంటే ఎవడన్నా బ్యాంకు దగ్గర పోయి తీసుకొని కట్టుకుందామని వెయిట్ చేసాను. లేకుంటే నేను ఉద్యోగినే ఉండి కట్టుకోలేదు. పైసలు కావాలి.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్లో కట్టాలంటే ఎంత గుడిసె వేసుకున్నా కానీ 20-30 లక్షలు కావాలి.
హ్మ్.
ఇక దానికోసానికి నేను ఇట్లా ప్రాధేయపడి ఈ విధంగా వచ్చి పోతున్నా మేడం. నేను ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్ ఇచ్చినా పోతున్నా.
ఓకే.
ఇక
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు మరి వీరి నుంచి?
నాకు పర్మిషన్ కావాలి, ఎల్ఆర్ఎస్ది పర్మిషన్ కావాలి. అయితే ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకుని లోన్ అప్లై చేసి ఇల్లు కట్టుకుంటాం.
పర్మిషన్ ఇస్తే ఏం చేస్తారు? హ్మ్. హ్మ్.
అయితే దీనికి కొర్రీ ఏం పెట్టిండు, యుఎల్సి నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తేవాలని కొర్రీ పెట్టిండు. వాడు యుఎల్సి నా ఒక్కని కోసానికి ఇయ్యడు కదా, మరి వీళ్ళందరికీ ఎట్లా ఇస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు లక్షల మంది వస్తున్నారు, అందరికీ రిసీట్లు ఇస్తున్నాం, నాకు ఇయ్యలే. ఆ కాలంలో ఇయ్యనే లేదు, మాకు రసీదు లేదు, ఖాళీ రిసీట్లు ఉన్నాయి, ఖాళీ రిసీట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు ఏమిస్తున్నారంటే ఒక ప్రొఫార్మా తయారు చేసిండు, నీ has paid so much amount, his correspondence will be processed అని సో అని సో అని వాళ్ళకు ఒక అది ఇచ్చిండు, సర్టిఫికేట్ ఇచ్చిండు వాళ్ళకు. మాకేమి ఇవ్వలేదు, అది కూడా ఇవ్వలేదు. కానీ కట్టిన రసీదులు మాత్రం ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన అది.
హ్మ్. ఓకే.